విడుదల, మోక్ష సన్యాస యోగం. న్యాసం అంటే అక్కర్లేని వదిలిపెట్టి కావాల్సిన విషయం పట్టుకోవడం. ఇప్పుడు ఆత్మ ఎవరంటే భగవంతుడు ఎక్కడున్నాడు? ఒక్క చెప్పేసి ముగించేస్తానండి. తల్లి గర్భంలోంచి భూమి మీద పడ్డ క్షణం ఆనైందంటే శ్వాస. ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి, సుషుమ్న. అంటే సుషుమ్నలో అమ్మవారు 16 కళలు, కళ్ళే సూర్యుడు చంద్రుడు. ఇక్కడ విభూతి స్థానం ఈశ్వరుడిది. మనకి ఆ ఈశ్వరుడు ఎలాగైతే ఆత్మసాక్షాత్కారంతో మన ఇదవుతున్నాడో, మనం కూడా సాధన రూపేణ యోగ రూపేణ గురువుల దగ్గర కొన్నాళ్ళు వింటే ఆ ఆత్మసాక్షాత్కారం మూడో కన్ను తెలుసుకోవడమే ఆత్మసాక్షాత్కారం. అది ఎవరైతే గుర్తిస్తారంటే ఈ కోటి మందిలో ఒక నలుగురు ఐదుగురు ఉంటారండి ఆయన, అంతే కదండి. నోములు, వ్రతాలు, తీర్థయాత్రలు, ఉపవాసాలు, ఏకాదశులు, బడులు వెళ్ళిపోతారు. పుణ్యం సంపాదించారు. ఆ పుణ్యం సంపాదించడానికి ఈ జగతిలో ఆరారు తత్వములకు అవ్వలయున్నది ఎవ్వడెరుగు శివుడు గురు రూపంలో వచ్చి చెప్పుకున్నా. ఇప్పుడు ఈ బాగా చెప్పేటప్పుడు నాకైతే ఏం తెలియదు అన్న, ఆ పరమేశ్వరుడు అమ్మవారే పలికిస్తున్నారు. అంచేత ఇప్పుడు ఆయన ఏం చేశారంటే, ఇంకెప్పుడు కూడా కొట్టకు ఆ ముసలెద్దుకి, నువ్వు ఒక్కటి చెప్తాను, ఈ రోజు నుంచి ఆ ఎద్దుని నువ్వు దున్నడం మాని, వయసు అయిపోయిన ఎద్దుని పడుతానంటే ఏం జరుగుతుందయ్యా? నువ్వు కనుక ఎద్దును మళ్ళీ కొట్టావంటే, నువ్వు నేను చెప్తున్నా, నేను పండితుడు, నువ్వు ఎద్దు అయిపోతావు. అవునన్ను మళ్ళీ కుక్కన కనుక మళ్ళీ కొట్టావంటే ఆనాడు పుణ్యం పురుషార్థం వెళ్ళలేదు. రామ్మ భాగవతం రామాయణం మాకు ఎక్కడ చదువుతుందండి, నా మనవలో మును మనవలో అయిపోయింది సరదా. కుక్క అయి పుట్టింది, ఏడు ఎద్దు అయి పుట్టాడు. ఆ ఎల్లుళ్ళందరూ ఉత్తమ జన్మకి వెళ్ళారు. ఇది అందుకని మనం వినకపోయినా కర్ణుల్లా పెట్టి ఇల్లు చూపించాలి. కర్ణుడికి లాస్ట్ని నోట్లో ఏలెట్టుకుంటే ఏమొచ్చిందమ్మా? అమృతం. అందుకే పుట్టిన బిడ్డలు కొందరు తల్లి పాలు బాబడికి ముందు ఏలెట్టేసుకుంటారు. ఊహ తెలిసే వరకు అమృతం పెడతా అంటారు, ఊహ తెలిసాక ఉమ్మే వస్తుంది. భగవంతుడు ఇన్ని రూపాలు మనకు చేస్తున్నాడు నాయన. అంచేత ఇది బ్రహ్మజ్ఞానం ఏమండి. అంచేత ప్రతి ఒక్కళ్ళు కూడా జీవుడి కంటే దేవుడు గొప్ప, దేవుడి కంటే ఆత్మ గొప్ప. ఆ ఆత్మే పరిపూర్ణం. ఆ పరిపూర్ణం అందరిలోనే ఉంది. ఎవరైతే అంతర్ముఖం చేసుకుంటారో వాళ్ళు సరైన గురువు, సరైన శాస్త్రం, సరైన సాధన. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.